అయితే స్టార్టింగ్ స్టేజ్లో లక్షణాలు ఏ విధంగా బయటపడతాయండి జనరల్గా?
సో
అంటే ఎలా తెలుస్తుంది మనకి ఓకే అక్కడ ఏదో సమ్ ఇన్ఫెక్షన్ ఉంది అని మనకి తెలియాలి అని అంటే?
ఇన్ఫెక్షన్ అనేది మనం కొన్ని రకాలైనటువంటి బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, రక్త పరీక్షలు, ఎస్పెషల్లీ ఈఎస్ఆర్ అని అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అని, లేదు అంటే సీరం సిఆర్పి సి రియాక్టివ్ ప్రోటీన్ అని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిల్లో కనుక మార్పులు చేర్పులు ఉన్నట్లయితే అంటే క్లినికల్గా కూడా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎలా అయితే నడుములో నొప్పి వచ్చింది, వచ్చిన మన హాస్పిటల్కి వచ్చేవాళ్ళు ఎట్లా అంటే నడుము వచ్చింది నొప్పి వచ్చింది అనగానే 1 or 2 డేస్లో ఎవరు కూడా హాస్పిటల్కి రారు.
హ్మ్. అవును.
They tried their best.
హ్మ్.
ఇంట్లోనే ఏం Home remedies ఉంటాయా, రెస్ట్ తీసుకోవటం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా ఏదైనా ఎక్స్టర్నల్ అప్లికెంట్స్ అప్లై చేసుకోవడం, వేడిగా కాపడం పెట్టుకోవటం కానివ్వండి, ఎవరి చేతన ఇంట్లో ప్రెస్ చేయించుకోవటం కానివ్వండి, అట్లాంటివన్నీ అందరూ పాటించేటువంటి కొన్ని Home remedies.
హ్మ్. మసాజ్ చేసుకోవటం కానివ్వండి. హ్మ్. హ్మ్.
అలా చేసినా కూడా తగ్గట్లేదు, బాగా తీవ్రత ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే కొన్ని సందర్భాల్లో ట్యూబర్క్యులోసిస్ లాంటివి ఉన్నాయి అనుకోండి, సే స్పైనల్ ట్యూబర్క్యులోసిస్ ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల అలా వచ్చింది అనుకోండి, అలాంటి సందర్భాల్లో ఏంటంటే వాళ్ళకి జ్వరం కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో క్లినికల్గా వాళ్ళు ఎలా ప్రజెంట్ అవుతున్నారు అనే దాన్ని బట్టి కూడా రకరకాల పరీక్షలు చేయించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే వీళ్ళకి నడుములో నొప్పి వస్తుంది, ఈఎస్ఆర్ కానివ్వండి, అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ కానీ, రక్త పరీక్షలు ఇవి ప్రధానం, లేదు అంటే సి రియాక్టివ్ ప్రోటీన్ కానివ్వండి, ఇట్లాంటి ఎక్కువగా ఉన్న సందర్భాల్లో క్లినికల్గా ప్రజెంట్ అవుతుంది నడుములో నొప్పి ఉందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఎలాంటి ఇన్ఫెక్షన్, సెకండరీ ఇన్ఫెక్షన్స్, ఏ ఇన్ఫెక్షన్స్ ఉండేదానికి కారణం ఉంది అని ఆ ఇన్ఫెక్షన్స్కి సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా చేయటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అంటే వీటికి ఇవి సిరలాజికల్ టెస్టులు అంటే రక్త పరీక్షలు.
ఓకే.
ఇంకోటి రేడియాలజికల్ ఏంటంటే ఎక్స్రే చేస్తాం.
హ్మ్.
ఎక్స్రే చేస్తే అందులో ఎక్స్రేలో అసలు కంప్రెషన్స్ ఉన్నాయా, ఆ బోన్లో ఏమన్నా తినేసేటువంటి ఇన్ఫెక్షన్స్ కారణాలు ఏమన్నా ఉన్నాయా, లేదా యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ లాంటివి నడుములో ఏమన్నా వచ్చేదానికి అవకాశం ఉందా, అట్లాంటివన్నీ కూడా మనం పరీక్ష చేయటం అనేది జరుగుతుంది ఎక్స్రే రేడియాలజీ డిపార్ట్మెంట్లో నుంచి.
హ్మ్.
అంటే ఎక్స్రే కానివ్వండి, అవసరాన్ని బట్టి ఎంఆర్ఐ కానీ.
ఓకే. హ్మ్.
సహజంగా నొప్పి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ పరీక్షలన్నీ కూడా చేయాల్సిన అవసరమే ఉండదు.
ఓకే.
కేవలం వాళ్ళు ఎలాగ క్లినికల్గా ప్రజెంట్ అవుతున్నారు, వాళ్ళకి టెంపరేచర్స్ వస్తున్నాయా, వేరే కారణం ఏమైనా ఉన్నాయా, ముందుగా ఏమైనా యాక్సిడెంట్స్ అయినాయా, కొంతమంది పడిపోతుంటారు, లేదంటే హై జంప్ లాంగ్ జంప్ చేసినప్పుడు కానివ్వండి, లేదంటే ఎక్కువగా రిపీటెడ్ యాక్షన్స్ చేసేటప్పుడు అంటే వంగి పని చేసేవాడిని కానివ్వండి, లేదా ఎత్తు నుంచి హెవీ వెయిట్స్ మోసేవి పనులు కానివ్వండి, అలాంటి చేసే వాళ్ళకి నడుం దగ్గర ఉండేటువంటి కండరాలు కానివ్వండి, వాటి డిస్కుల మీద కానీ ఒత్తిడి ఎక్కువగా పడేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి సందర్భాల్లో రిపీటెడ్ ఇంజురీ అనేది జరుగుతుంది.
హ్మ్.
సో దాని కారణంగా జరుగుతుంది అనేది మనం క్లినికల్గా ఎగ్జామినేషన్ చేసినప్పుడు తెలిసిపోద్ది.
ఓకే.
దాంతోపాటుగా వాళ్ళకి వీక్నెస్, జనరల్ బాడీ వీక్నెస్ ఉందా, లేకపోతే కండరాలు మనం ఎస్ఎల్ఆర్ అంటే చేస్తాం, అంటే స్ట్రైట్ లెగ్ రేజింగ్ టెస్ట్ అని చేస్తాం.
హ్మ్. హ్మ్.
అంటే పేషెంట్ని పడుకోబెట్టి కాలు ఏ రెండు కాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి స్ట్రైట్గా రైజ్ చేయమని చెప్తామన్నమాట. అది వాళ్ళు ఏ యాంగిల్ వరకు రైజ్ చేయగలుగుతున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళు పెయిన్ ఇంటెన్సిటీ కానివ్వండి, సివియారిటీ ఆఫ్ the condition కానివ్వండి, మనకి ఈజీగా అర్థమయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు కొంత లాస్ ఆఫ్ సెన్సెస్ ఏమైనా ఉందా, వాళ్ళ ప్రెషర్లో ఏమైనా వెయిట్లో ఏమైనా మార్పులు చేర్పులు వచ్చినాయా అని కొన్ని టెస్టులు ఉంటాయి ఆ ఫిజికల్గా చేసేవంటే.
హ్మ్.
అలాంటి పరీక్షలు చేయటం వల్ల నడుము దగ్గర ఉండే నరాల పైన దాని ప్రభావం ఎంత ఉంది, ఒత్తిడి ఎక్కువగా జరుగుతుందా, కండరాల మీద ఏమైనా ఒత్తిడి ఎక్కువ పడుతుందా, నరాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, వాళ్ళు స్పర్శ జ్ఞానం కోల్పోతున్నారా, ఇట్లాంటివన్నీ కూడా మనం ఫిజికల్గా చేసేటువంటి పరీక్షల ద్వారా ఈ నడుములో వచ్చిన నొప్పి ఎన్ని రోజులకి తగ్గిపోద్దని తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ట్రీట్మెంట్లు ఎలాంటి ట్రీట్మెంట్లు ఇవ్వాలి, ఎంతకాలం మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది, ఇంకా వాళ్ళు డైలీ యాక్టివిటీస్లో ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలి, తీసుకోవాల్సిన మెడికేషన్స్ ఎంత కాలం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, తర్వాత రాకుండా మళ్ళీ సహజంగా ఏంటంటే నడుము నొప్పి కానివ్వండి, మెడలో నొప్పి కానివ్వండి, ఇట్లాంటి మన బాడీలో వచ్చే పెయిన్స్ అన్నీ కూడా Because of infection కావచ్చు, లేదన్నా అరుగుదల కారణం అవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఏంటంటే రిపీటెడ్గా యాక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి సందర్భాల్లో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఆ టెండెన్సీ అనేది ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో లైక్ ఉదాహరణకి కిడ్నీలో ఒకసారి స్టోన్స్ వచ్చినాయి అనుకోండి, సో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కూడా కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. ఫార్మ్ అవుతాయి. హ్మ్.
కాబట్టి వాళ్ళు కాల్షియం ఎక్కువగా ఉండేటువంటి ఆహార పదార్థాలు, ముఖ్యంగా టొమాటోస్ కానివ్వండి, అట్లాంటి తగ్గించి తీసుకోమని చెప్తాం. పాలకూర ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా కాల్షియం కాంపోనెంట్స్ ఉంటాయి కాబట్టి అది మళ్ళీ క్రిస్టలైజ్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో అదేవిధంగా నడుములో నొప్పి వచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే వాళ్ళ బేసిక్గా వాళ్ళ హ్యాబిట్స్ ఒక రకంగా అలవాట్లు ఉంటాయి కదా ప్రతి ఒక్కళ్ళకు కూడా, ఒక సిట్టింగ్ పోస్చర్స్ కానివ్వండి, తీసుకునే ఆహారపు అలవాట్లు కానివ్వండి, పడుకునేటప్పుడు కానివ్వండి, టీవీ చూసేటప్పుడు యాక్టివిటీస్, రన్నింగ్, జాగింగ్, లేదంటే కొంతమంది బై నేచర్ వాళ్ళు వృత్తిరీత్యా అంటే టీచర్స్ అనుకోండి, పోలీస్ మెన్ అనుకోండి, వాళ్ళు లాంగ్ స్టాండింగ్ అవర్స్ కూర్చోవటం నుంచోటం అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. పడుకునేవి. అవును. అవును. హ్మ్.
సో ఇట్లా ఎక్కువసేపు నుంచున్నా కూడా వాళ్ళ బరువు అంతా కూడా నడుము మీద, నడుం చుట్టూ ఉండేటువంటి కండరాల పైన పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా రిపీటెడ్గా ఇంజురీ జరిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా నొప్పి ఎక్కువగా వచ్చేదానికి కూడా. సో ఇట్లాంటివన్నీ కూడా మనం క్లినికల్గా ఎవాల్యుయేట్ చేసుకుంటూ అసలు నడుము నొప్పి రావడానికి గల కారణాలు ఏంటి, దాన్ని మనం ఎలా నిర్ధారణ చేసుకోవచ్చు, ఎంత సివియర్గా ఉంది అనేది కూడా ఈజీగా తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.